వైఎస్ వివేకానంద రెడ్డి గారు చనిపోయినప్పుడు సిబిఐకి పోవాలా అని చెప్పి కేసు పెట్టారు ఏపీ హైకోర్టులో. మళ్ళీ ఆ కేసు విత్డ్రా చేసుకుంటారు. ఈరోజు మీ వాళ్ళు కడప కోర్టులో గ్యాగ్ ఆర్డర్ పెడతారు, కావాలని పెడతారు కేసు, ఆర్డర్ తెప్పించుకుంటారు, మళ్ళీ మీరే మాట్లాడతారు. మీకు కోర్ట్స్ అంటే గౌరవం లేదా? పోలీసులు అంటే గౌరవం లేదా? సిబిఐ అంటే గౌరవం లేదా? సిబిఐ వాళ్ళు చెప్తారు నిందితులు వీళ్ళు అని, వీళ్ళు చేశారు, వీళ్ళు చేయించారు అని వాళ్ళు చెప్తున్నారు. నేను చెప్పేది కాదు, సిబిఐ వాళ్ళు చెప్తున్నారు. సిబిఐ వాళ్ళు వీళ్ళు నిందితులు అని చెప్తే మీరు అంటారు నాకు నమ్మకం లేదు, సిబిఐ వాళ్ళ మీద నమ్మకం లేదన్నట్లుగా అవినాష్ రెడ్డి నిర్దోషి అని. మీకు ఏ వ్యవస్థ మీద నమ్మకం ఉంది సార్? మీరు చీఫ్ మినిస్టర్గా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది ముప్పై మే ముప్పయో తారీఖు ప్రమాణ స్వీకారం చేసుకున్నారు. సెప్టెంబర్ రెండు రెండు వేల పంతొమ్మిదిలో మీరు ఈ ఇంటికి వచ్చారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి కార్యక్రమం అయిపోయి చేసుకుని వైఎస్ వివేకానంద రెడ్డి గారి స్టాచ్యూ ఇనాగ్రేషన్ కోసం. ఆ రోజు మీరు అన్నారు అనుమానాలు ఉన్నాయి రాజశేఖర రెడ్డి గారి మీద అని చెప్పి, అంటే నా మొగుడి మీద. మీరు అట్లా అంటే ఆ రోజే మా అమ్మగారు అన్నారు, నా మొగుడైనా సరే విచారణ జరపాల్సిందే, నేరస్తులకు శిక్ష పడాల్సిందే. ఈరోజు అంటారు దేవుడికి తెలుసు, కడప ప్రజలకందరికీ తెలుసు ఎవరు చేశారు అని. అంటే మీకు తెలియదా? మీరు చీఫ్ మినిస్టర్గా ఉండి మీకు తెలియదా ఏం జరుగుతుందో రాష్ట్రంలో? మీరు చీఫ్ మినిస్టర్, మీరు చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడే ఈ డిస్కషన్ వచ్చింది. ఆ రోజే మా అమ్మగారు కూడా చెప్పారు, ఇది చేసింది రాజశేఖర రెడ్డి గారు అంటే మా భర్త అయినా కానీ ఆయన అన్న అయినా కానీ మీరు శిక్షించాల్సిందే అని.
మళ్ళీ ఈ నాలుగున్నర సంవత్సరాల తర్వాత కూడా అదే అంటున్నారు. ఈరోజు నేను మార్చ్లో చెప్పాను, మళ్ళీ ఈరోజు చెప్తున్నాను. ఇది చేసింది నా భర్త అయినా కానీ వాళ్ళ అన్న అయినా కానీ it doesn't matter. Vivekananda Reddy గారిని హత్య చేశారు, న్యాయం జరగాలి. ఇంకా మీకు రెండు నెలలు టైం ఉంది గవర్నమెంట్లో, జూన్ నాలుగో తారీఖు కానీ రిజల్ట్స్ రావు. దయచేసి ఇది చేసింది నా భర్త అయింటే ఆయనను అరెస్ట్ చేసే చేసేయండి, వాళ్ళ అన్న శివప్రకాష్ రెడ్డి అయింటే ఆయనను అరెస్ట్ చేయండి. ఈ దాగుడు మూతలేంటి? తప్పు చేసింటే ఎవరైనా శిక్ష పడాల్సిందే. అది నేనైనా సరే, నా భర్త అయినా సరే, తప్పు చేసింటే శిక్ష.